Hi everyone, welcome to my YouTube channel. నేను మీ జ్యోతి. ఈరోజు మన కిచెన్లో వచ్చేసరికి వెజ్ దమ్ బిర్యానీ. చికెన్కి ఏమాత్రం తీసిపోదండి. చాలా సింపుల్ టేస్టీ రెసిపీ. వెజ్ బిర్యానీ కూడా సేమ్ చికెన్ లాగే, చికెన్ బిర్యానీ లాగే ఉంటుంది. ప్రాసెస్ చూసేద్దాం రండి. వెజ్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: 1 కప్పు కాలీఫ్లవర్, 1 కప్పు బంగాళదుంప, 1 కప్పు ఆనియన్స్, 4-5 red chillies, 1 cup carrot వేసుకోండి. వెజిటేబుల్స్ వేసుకుంటేనే వెజ్ బిర్యానీ చాలా బాగుంటుంది. మీ ఇంట్లో ఎన్ని వెజిటేబుల్స్ ఉంటే అన్నీ కొంచెం కొంచెం వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ సాల్ట్ వేసి, 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం పేస్ట్, 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసి బాగా కలపండి. అవన్నీ వేసిన తర్వాత 1 కప్పు పెరుగు వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. పెరుగు వేస్తే గ్రేవీ వస్తుంది కదా. అలానే 1 కప్పు టమాటా పేస్ట్ వేసుకోండి మిక్సీ పట్టుకొని. అప్పుడు మసాలా మనకి చాలా బాగా పడుతుంది. అలానే లాస్ట్లో కొంచెం పుదీనా వేసుకోండి. పుదీనా వేసి అట్లా కలిపి 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఆలోపు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసి వాటర్ వేయండి. బిర్యానీ దినుసులన్నీ వేసి వాటర్ బాగా మరిగించండి. అవన్నీ బాగా మరిగిన తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలపండి. 1 టీ స్పూన్ నూనె వేసుకోండి లేదా నెయ్యి వేసుకోండి. ఎందుకంటే నూనె కానీ నెయ్యి కానీ వేస్తే బిర్యానీ రైస్ అనేది అసలు ఇరగకుండా ఉంటుంది. రైస్ కూడా చాలా స్మూత్గా, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ 70% ఉడికిన తర్వాత రైస్ పక్కన పెట్టేసుకోండి. ఆ లోపు స్టవ్ ఆన్ చేసి 1 కప్పు ఆయిల్ వేసుకోండి. నేను కొంచెం గీ కూడా వేసానండి. మీ ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం బిర్యానీ దినుసులన్నీ వేసి ఇంకా మనం మసాలా పట్టి పెట్టుకున్నాం కదండి, కలిపి ఇంకా వెజిటేబుల్స్ అన్నీ అలా వేసేయండి. వెజిటేబుల్స్ అన్నీ అలా వేసిన తర్వాత మీడియం మంట మీద కుక్ చేయండి 10-15 నిమిషాలు. మీడియం మంట మీద కుక్ చేస్తే నా మసాలా అనేది ముక్కలకి బాగా పడుతుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది మనం బిర్యానీ తినేటప్పుడు. చూడండి, ఆయిల్ మొత్తం పైకి అయిన తర్వాత ఇంకా బాస్మతి రైస్ మనం ముందే ఉడకబెట్టుకున్నాం కదండి, చూడండి ఎలా కుక్ అయిందో. ఆల్మోస్ట్ 70% కుక్ అయితే సరిపోతుందండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు మనం దమ్ము పెడతాం కదా, ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. చూడండి, వెజిటేబుల్స్ అన్నీ బాగా కుక్ అయ్యాయి, ఆయిల్ బాగా పైకి తేలింది. ఇంకా అప్పుడు మనం రైస్ వేసేసుకోండి, కొంచెం కొంచెం వేసుకోండి మంచిగా. రైస్ అంతా మంచిగా అంతా వేసిన తర్వాత కొంచెం నిమ్మకాయ పిండుకొని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకోండి. ఇంకా నెయ్యి వేస్తేనే బిర్యానీకి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. కొంచెం నేను బిర్యానీ మసాలా కూడా వేసానండి పైన, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. లాస్ట్లో పుదీనా కొత్తిమీర వేసుకోండి. నేను పుదీనా ఫస్ట్లోనే వేసాను కాబట్టి ఇంక లాస్ట్లో కొత్తిమీర వేసానండి. ఇంకా కొత్తిమీర వేసేసి ఇంకా గిన్నె పైన మూత పెట్టేశానండి. ఇంకా గిన్నె పైన మూత పెట్టేసి 10-15 నిమిషాలు మీడియం మంట మీద కుక్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ మనకి మసాలా అంతా బిర్యానీ రైస్ కుక్ అయింది కదా, మనం దమ్ము పెట్టాం కాబట్టి ఇంకా మీడియం మంట మీద కుక్ చేయండి. ఇంకా 10-15 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 నిమిషాలు అలా పక్కన పెట్టండి. ఇంకా తర్వాత ఒకసారి మూత తీసి చూడండి ఎంత బాగుందో. అబ్బా, వెజ్ బిర్యానీ సూపర్ కుదిరిందండి. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఆల్మోస్ట్ ఒకసారి చేశాలే కానీ నేను అందులో కుక్కర్లో చేశాను. ఇప్పుడేమో మంచిగా కళాయిలో గిన్నెలో చేశాను కదా, చాలా బాగా వచ్చింది. చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదండి. సేమ్ వెజ్ బిర్యానీ సూపర్గా వచ్చిందండి. వెజిటేబుల్స్ కదా, హెల్త్కి కూడా చాలా మంచిది.
వెజ్ బిర్యానీ రెడీ. చూడండి ఎంత బాగా వచ్చింది వెజ్ బిర్యానీ. సూపర్ టేస్టీ అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. అన్ని వెజిటేబుల్స్ వేసాం కదా, సూపర్గా వచ్చింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much watching my video.